అందరికీ నమస్కారం. రేపు తొమ్మిదవ తారీఖున ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో రైతు పోరుబాట కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లోనూ రైతులందరూ, మరి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరటం జరుగుతుంది. మరి ఆనాడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులకి ఉచిత విద్యుత్తునిచ్చి, మరి అదేవిధంగా రైతులందరికీ కూడా మోటార్లకు కానివ్వండి, వాటన్నిటికి కూడా కావాల్సిన సబ్సిడీని ఇప్పించి, ఎరువుల దగ్గర కానివ్వండి, మరి రైతుల వ్యవసాయానికి సరిపడా సాగునీటి కోసం అనేక జలయజ్ఞ పేరుతోటి అనేక ప్రాజెక్టులు కట్టించి రైతే రాజుగా నమ్మినటువంటి కుటుంబం వైఎస్ఆర్ జ కుటుంబం. మరి అటువంటి నాయకుడు తనయుడుగా ఉన్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా రైతులకి రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు, మరి అదేవిధంగా ఆర్బీకే కేంద్రాలు, మరి ఏ సీజన్లో ఏ పంట వేసుకోవాలి, లేకపోతే ఏ నేలలో ఎంత సామర్థ్యం ఉంటుంది, దానికి సరిపడేటువంటి యూరియా కానీ ఏదైతే ఎంత ఎంత మోతాదులో వాడాలి అని చెప్పేసి రైతులకి అనేక ఉపయోగపడేటువంటి అంశాలన్నింటినీ కూడా ఆర్బీకే కేంద్రాల ద్వారా రైతులకు చేర్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి రాజ్యంలో రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో పంటలు పండించుకుంటూ ఆనందంగా జీవిస్తుంటుంటే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వ్యవసాయాన్ని దండగా అనేటువంటి ఆయన నోటితో చెప్పారో అదేవిధంగా దాన్ని మరోసారి నిరూపించుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సరే ముఖ్యమంత్రిగా పరిపాలించిన సమయంలో అయితే అతివృష్టి, లేదంటే అనావృష్టి వస్తేనేమో భయంకరంగా వరదలు గిరదలు అన్నీ వచ్చి పంటలు చేతికి వచ్చే సమయానికి పంటలు కొట్టుకుపోవటం అన్నా జరగాల, లేదంటే అసలు ఏ వాన అనేది కనపడకుండా మొత్తం భూములన్నీ బీడుబారిపోయి ఎండిపోయి చెరువుల్లోనూ నదుల్లోనూ లేకపోతే వాగు వంకల్లోనూ ఎక్కడ కూడా నీటి చుక్క అనేది లేకుండా వ్యవసాయానికి అనుకూలంగా లేకుండా చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారు గత మూడు సార్లుగా నాలుగు సార్లు ఇప్పుడు అవుతున్న తన ముఖ్యమంత్రి అయిన సమయంలో మనం అందరూ చూస్తూనే ఉన్నాం. అటువంటి ఆయన ఈ సంవత్సరం కనీసం రైతులకి యూరియా కూడా అందించలేకుండా రైతుల్ని యూరియా కేంద్రాల దగ్గర తెల్లవారుజాము దగ్గర నుంచి అర్ధరాత్రి వరకు అపరాత్రి వరకు కూడా లైన్ల మీద నిలబెట్టేసి అరాకొరగా యూరియా పంపిణీ చేస్తూ మిగతాది లేవు, లేకపోతే రేపు రండి సాయంత్రం రండి అని చెప్పి రైతుల్ని అన్ని చోట్ల కూడా సరైన యూరియా కూడా అందించకుండా ఈ కూటమి ప్రభుత్వం ఎంత నీచమైన కా ఇది చేస్తుందంటే, అటువంటి నీచమైనటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా రైతుల పక్షాన ఎప్పుడు ఇది రైతుల పక్షాన పార్టీ, రైతులకి అండగా నిలిచిపడే నిలబడే పార్టీ, రైతే రాజుగా భావించే పార్టీ కాబట్టి రైతులందరూ కూడా న్యాయం చేసే విధంగా, రైతులందరూ కూడా సమయ సరైన సమయంలో యూరియా అందించే విధంగా మనం అందరం కూడా రైతుల పక్షాన నిలబడి పోరాడి వాళ్ళకి అందించాల్సిన యూరియాని సమయానికి అందించే విధంగా మనం ప్రతి ఒక్క జిల్లా కలెక్టరేట్ అందరి దగ్గర కూడా వినతిపత్రాలు అందించే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వేలాదిగా రైతులు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, అందరూ కూడా వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.